Hi friends, welcome back to our channel. నేను మీ రమ్య. ఈరోజు చాలా టేస్టీగా ఉంటే జంతికల recipe చేసి చూపిస్తున్నాను. ఒకటికి నాలుగైదు తింటారు, అంత బాగుంటాయి. గుల్లగా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. ఇక కుకింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి రెండు కప్పుల పొడి బియ్య పిండిని వేసుకోవాలి. అదే పిండిలో ఒక టేబుల్ స్పూన్ వాముని చేత్తో ఇలా నలిచి వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ కలోంజీ గింజలను కూడా వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే బియ్యపిండిని కొలిచామో అదే కప్పుతో హాఫ్ కప్పు సగ్గుబియ్యాన్ని కొలుచుకొని వేరొక గిన్నెలో వేసుకొని స్టవ్ మీద పెట్టుకుని లో ఫ్లేమ్ మీద చిటపట్లాడే వరకు బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిపోయాయి. వీటిని చల్లారనిచ్చి ఒక మిక్సీ జార్లో వేసుకుని మూత పెట్టుకుని మెత్తగా పౌడర్ లాగా మిక్సీ చేసుకోవాలి. మిక్సింగ్ బౌల్లోకి saggubiyyam పౌడర్ని కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. మంచినీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండి మొత్తాన్ని ముద్దలాగా బాగా కలుపుకోవాలి. వేడి నూనె కానీ వేడి నీళ్ళు కానీ వేయాల్సిన అవసరం లేదండి. ఈ ప్రాసెస్లో ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటాయి. పిండి కలపడం అయిపోయింది. ఇక స్టవ్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకుని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యే లోపల జంతికల గిద్దెను తీసుకుని అందులోకి రెండు మూడు చుక్కలు ఆయిల్ వేసుకుని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం తయారు చేసి పెట్టిన పిండి మిశ్రమాన్ని కొద్దిగా తీసుకుని జంతికల గిద్దలో వేసుకోవాలి. ఒక పల్చటి క్లాత్ని ఇలా పరుచుకొని చిన్న చిన్న జంతికల్లాగా ప్రెస్ చేసుకోవాలి. కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టబోయే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మీకు నచ్చిన వీడియో ఓపెన్ చేసి చూడొచ్చు. ఇలాంటి మరెన్నో స్నాక్స్ రెసిపీస్ నా ఛానల్లో ఉన్నాయి, ఒకసారి ఓపెన్ చేసి చూడండి. జంతికలు వేయడం అయిపోయింది. ఇప్పుడు ఆయిల్ కూడా బాగా హీట్ అయిపోయింది. క్లాత్ని నెమ్మదిగా లాగి పట్టుకొని ఒక్కొక్క జంతికని తీసుకుని ఆయిల్లో వేసుకోవాలి. ఈ recipe లో శనగపిండి కానీ, వేడి చేసిన నూనె కానీ, నెయ్యి కానీ, వెన్న కానీ ఎలాంటిది వాడలేదు. పిండిని కలిపే విధానంలోనే ఈ జంతికల సీక్రెట్ అంతా ఉంది. ఈ జంతికలు ఒకవైపు వేగిపోయాయి. దీన్ని రెండో వైపుకి తిప్పుకుందాము.
రెండో వైపు కూడా మంచిగా వేయించుకోవాలి. ఇలా వేగిన వాటిని ఆయిల్లోంచి తీసి చల్లడి గిన్నెలో వేసుకోవాలి. ఎక్స్ట్రా ఆయిల్ కిందకి జారిపోతుంది. బియ్యప్పిండి సగ్గుబియ్యము తెల్లగా ఉంటాయి కాబట్టి ఈ జంతికలు కూడా తెల్లగానే ఉంటాయండి, మరీ ఎక్కువ కలర్ రావు. ఇలా వేగిన వాటిని ఆయిల్లోంచి తీసి వేరొక గిన్నెలోనికి వేసుకోవాలి. ఫస్ట్ టైం వేసే వాళ్ళైతే క్లాత్ మీద వేసుకుని నెమ్మదిగా ఆయిల్లోనికి వదిలితే సెగ అనేది మనకి తగలకుండా ఉంటుంది. మరలా జంతికల గిద్దలోనికి పిండి వేసుకుని ఇలా డైరెక్ట్గా కూడా ఆయిల్లోనికి జంతికలను వేసుకోవచ్చు. ఈ జంతికల రెసిపీలో నెయ్యి కానీ నూనె కానీ డాల్డా కానీ కాసి వేసే పని లేకుండానే పిండిని కలిపాను. టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ జంతికలు పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకి కూడా చాలా బాగా నచ్చుతాయి. తింటుంటే మధ్య మధ్యలో వాము తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. మీ అందరికీ కూడా బాగా నచ్చుతుంది. బియ్యపిండి సగ్గుబియ్యం పౌడర్ కాబట్టి చూడడానికి ఇలా తెల్లగానే కనిపిస్తాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంతేనండి, మన సగ్గుబియ్యం జంతికలు రెడీ అయిపోయాయి. చాలా కరకరలాడుతూ చాలా టేస్టీగా వచ్చాయి ఈ సగ్గుబియ్యం జంతికలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.